Hello, hi. మీరు English నేర్చుకోవాలనుకుంటున్నారా? English నేర్చుకోవడం కేవలం ఒక భాష నేర్చుకోవడం మాత్రమే కాదు, అది మీ కాన్ఫిడెన్స్, కెరియర్ మరియు కమ్యూనికేషన్ స్కిల్స్ ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. ఈ వీడియోలో నేను మీకు Perfect English నేర్చుకోవడం ఎలా అనే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 1. English నేర్చుకోవడానికి మోటివేషన్. English నేర్చుకోవడం వల్ల మనం ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా, ఏ కొత్త వ్యక్తితో ఇంటరాక్ట్ అయినా స్మూత్ కమ్యూనికేషన్ చేయగలుగుతాం. Career, travel, online jobs, YouTube లేదా బిజినెస్లో English చాలా important. 2. Step 1: Basic vocabulary, grammar. ప్రతిరోజు 5 నుంచి 10 కొత్త వర్డ్స్ నేర్చుకోండి. Basic grammar like tenses, prepositions, articles ని ప్రాక్టీస్ చేయండి. Example: I eat an apple every day. Simple sentence structure. 3. Step 2: Listening, Speaking practice. English songs, movies, series చూడటం వలన ప్రొనౌన్సియేషన్ మరియు యాక్సెంట్ ఇంప్రూవ్ అవుతుంది. స్మాల్ సెంటెన్సెస్ డైలీ స్పీక్ చేయడం ప్రాక్టీస్ చేయండి. ఎగ్జాంపుల్: మిర్రర్ ఫ్రంట్లో daily 10 minutes self talk practice. 4. Step 3: Reading, Writing. Newspapers, stories, blogs చదవండి. షార్ట్ నోట్స్, డైరీ డైలీ ఇంగ్లీష్లో రైట్ చేయండి. Example: Today I learned a new word, enthusiastic. I will use it in my sentence. I am enthusiastic about learning English. 5. Step 4: Online resources, apps. Duolingo, Hello English, YouTube channels, podcasts ఇవి English improve చేయడానికి perfect tools. 6. Step 5: Confidence, patience. English పర్ఫెక్ట్గా రాయడానికి లేదా దానికి టైం కావాలి. మిస్టేక్స్ గురించి వరీ అవ్వకండి. Practice makes perfect. English నేర్చుకోవడం కష్టమైనది అని అనుకోవద్దు. రెగ్యులర్ ప్రాక్టీస్, పేషెన్స్ మరియు మోటివేషన్తో మీరు Perfect English మాట్లాడగలుగుతారు. ఈ వీడియో ఫాలో చేస్తూ మీరు డైలీ 30 మినిట్స్ డెడికేట్ చేస్తే 3 నుంచి 6 మంత్స్లో నోటిసబుల్ ఇంప్రూవ్మెంట్ చూడగలరు.